భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామికి అనాది నుండి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామస్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి మానసిక పరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాస్ తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో పేర్కొన్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి రూపం చాలా ప్రసిద్ధమైంది. రామ రావణ యుద్ధంలో పంచముఖ ఆంజనేయుని ప్రసక్తి కనిపిస్తుంది. రామ రావణ యుద్ధం నందు రావణుడు మహీరావణుడి సాయం కోరతాడు. పాతాళానికి అధిపతి మహీరావణుడు ఆంజనేయుడు ఏర్పాటు చేసిన వాలసేన మందిరం నుంచి రామ లక్ష్మణులను మహీరావణుడు విభీషణుడు రూపంలో వచ్చి అపహరిస్తాడు. అది తెలుసుకున్న ఆంజనేయుడు రామ లక్ష్మణులను వెతకటానికి పాతాళానికి వస్తాడు. పాతాళంలో వివిధ దిక్కులలో ఉన్న 5 దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేస్తే మహీరావణుడు ప్రాణాలు వదులుతాడని తెలుసుకున్న పవనుడు పంచముఖ ఆంజనేయునిగా రూపం దాల్చుతాడు. అందులో ఒక రూపం ఆంజనేయుడిగా కాగా గరుడ, వరాహ, హయగ్రీవ, నారసింహ రూపాలు మిగిలినవి. ఆ విధంగా పంచముఖుడు ఆ దీపాలను ఆర్పి మహీరావణుణ్ణి సంహరించి రామ లక్ష్మణులను కాపాడుతాడు. ఆంజనేయుడి వాహనం ఒంటె అని పరాశర సంహితలో పేర్కొన్నారు. సీతాదేవిని వెతుకుతూ పంపానది తీరానికి రామలక్ష్మణులు చేరుకున్నప్పుడు సుగ్రీవుడు వాళ్లను చూసి భయపడతాడు. ధనుర్బాణాలు ధరించి వస్తున్న ఈ వీరులు ఎవరో తెలుసుకుని రమ్మని హనుమను పంపిస్తాడు. ఆంజనేయుడు మొదటిసారి శ్రీరాముణ్ణి కలుసుకున్నది పంపానది తీరంలోనే. ఈ ప్రాంతం హనుమకు ఎంతో నచ్చిన ప్రదేశం. పంపా తీర నివాస గంధ మాధవ వాసినే అని స్వామిని కీర్తిస్తారు భక్తులు. అయితే ఈ నదీ తీరం వెంబడి ఎడారిని తలపించేలా దట్టమైన ఇసుక మేటలు ఉండేవి. హనుమ ఈ ప్రాంతంలో విహరించడానికి సౌకర్యంగా ఉండడం కోసం ఇసుకతో తేలియాడే నడవగలిగే ఒంటెను సుగ్రీవుడు వాయుపుత్రునికి బహుమతిగా ఇచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. జై శ్రీరామ్.